మళ్ళీ తెలియదు. ఎందుకని చెప్పు? ఒకటే మన మాయ, మన ఆశ అట్లా ప్రేమ గురి చేస్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉండేది ఒకటే, ఏమిటది? నశించిపోయే జగత్తు. నేను యంగ్ అనుకుంటారు కదా, ఎవరు ఎప్పటిదా ఉంటుంది? 30-20 ఏళ్ళు తర్వాత జుట్టు తెల్లబడద్ది, బాడీ సాలబడద్ది. జుట్టు తెల్లబడద్ది, బాడీ సాలబడద్ది, అవునా? అందుకని ఎవరు చెప్పారు? శంకరాచార్యులు వారు చెప్పారు. శంకరాచార్యులు వారి ఫోటో కానీ విగ్రహం కానీ నేను చూసానని అన్నోళ్ళు చేస్తాను. శంకరాచార్యుల వారి ఫోటో కానీ విగ్రహం కానీ కుర్రోళ్ళు మళ్ళీ ఒకసారి అందరూ చేస్తాను. ఎవరు చూసారు వాళ్ళు? శంకర్ల వారు. రైట్. అబ్బాయి శంకర్ కడియం, నువ్వే కడియం నుంచి ఒకసారి శంకరాచార్య ఎక్కడ చూసావు? ఫోటోలో. ఎవరు తెలుసా? ఒక ముక్కలో.
మఠాధిపతి.
ఇంకెవరైనా పూర్వం చెప్పండి. ఆశ ఇంకెవరైనా చెప్పండి. Who is Adi Shankara? ఎవరైనా చెప్పండి.
శ్రీచక్రానికి
జగద్గురు, నో డౌట్. పోనీ ఎవరైనా చెప్పండి, కుర్రోళ్ళు ఎవరైనా. Who is Adi Shankara? Adi Shankara
అద్వైత సిద్ధాంతాన్ని
బాగా ప్రతిపాదించి వ్యాప్తి చేసిన ఆయన. Very good. ఇంకా చెప్పా. షణ్మతాస్థాపనాచార్య జగద్గురు శ్రీ శంకరాచార్య ఆదిశంకర. ఆయన ఏమంటారంటే శంకరం లోకశంకరం అంటారు. 100 అడుగుల 108 అడుగుల విగ్రహం మధ్యప్రదేశ్లో ఉజ్జయిని దగ్గర పెట్టారు. ఎవరైతే దాని స్థపతి ఉన్నారో ఆ స్థపతే మన హైదరాబాద్ శంషాబాద్లో రామానుజుల వారిని డిజైన్ చేశారు. ఆయన పేరు ప్రసాద్ గారు. ఆయన, నేను, ఇంకొందరు భక్తులు తిరుపతిలో ఇస్కాన్లో కలిసి ఉండేవాళ్ళు. సరిగ్గా వారం క్రితం 26వ తారీఖున ఆయన నేను ఒకే స్టేజ్ మీద ఉన్నాం. నేను మాట్లాడాక ఆయన మాట్లాడారు. మాట్లాడుతూ నా ఉపన్యాసం అయ్యి వచ్చాక గ్యాప్ వస్తుంది కదా, గ్యాప్లో చెప్తున్నారు ఆయన గురించి ఏవి వేశారు, నా గురించి వేశారు. ముందు ఎక్కడెక్కడ ఆయన ఈ వర్క్ చేశారు, బదరీలో అక్కడ ఎక్కడ ఇవన్నీ. నా దగ్గర చెవి దగ్గరికి వచ్చి, ప్రభుజీ ఏమిటి తిరుపతిలో చిన్న గుడిలో ఉండి భక్తి చేసిన మనమేనా, ఇవన్నీ మనమే చేశామా అన్నారు. నిజంగా మనం చేయగలమా? భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆచార్యుల యొక్క అనుగ్రహం. ఆ అనుగ్రహం అకారణం.
కారణం ఉండదు మన మీద కరుణ చూపించడానికి. కాబట్టి అటువంటి జగద్గురువులు శంకరులు, భగవద్ రామానుజులు, మధ్వాచార్యులు వారు, అన్నమాచార్యులు వారు,
రామానుజాచార్యులు.
భగవద్ రామానుజాచార్యులు, శ్రీల ప్రభుపాదులు వారు, ఇలా ఎందరో ఆచార్యులు మనం ఉద్ధరించడానికి ఈ భూమి మీద అవతరించారు. మనం 10 సినిమా పేరు చెప్పగలం కానీ 10 మంది గొప్ప వాళ్ళ పేరు చెప్పడానికి ఇబ్బంది పడతాం. పోనీ కుర్రోళ్ళు కదా, ఓ కుర్రోళ్ళే చెప్పండి, అందరూ కలిసైన వాళ్ళు. ఓ 10 మంది దేశభక్తుల పేర్లు చెప్పండి, టాక్టర్ చెప్పండి.
మహాత్మా గాంధీ, ఝాన్సీ లక్ష్మీబాయి,
ఇంకా
నేతాజీ సుభాష్ చంద్రబోస్,
చెప్పండి, అందరూ చెప్పండి. ఓల్సే భగత్ సింగ్ నువ్వు మగాడే, Subhash నువ్వు శభాష్, అల్లూరి కేక,
Bal Gangadhar,
భగత్ సింగ్,
ఛత్రపతి శివాజీ, భగత్ సింగ్ కేక, ఇంకా బిర్సా ముండా,
బిర్సా ముండా, సంభాజీ,
సంభాజీ. ఆ ఫోన్ ఆపనా దిక్మాన్ phone. Next
Hedgewar,
Azad Chandrasekhar, very good. ఇంకా
హెడ్గేవార్,
Lakshmibai,
Jhansi Lakshmibai, doctor Hedgewar,
Hedgewar, Rudramadevi,
Rudramadevi Telugu,
Srikrishna Devarayalu.
Srikrishna దేవాలయం. నిజంగా శ్రీకృష్ణ దేవాలయం లేకపోతే అక్కడి నుంచి కటక వరకు మన ధర్మం ఇప్పటిదాకా వచ్చేది కాదు. ఎన్ని గుళ్ళు, ఎన్ని గోపురాలు, ఎన్ని చెరువులు కదా. కానీ అలాంటి వరకు మనకి ఏమీ జరగదు. మీరు చెబితే నవ్వుతారు చెప్పనా? ఎవరు ఫోన్ చేసి ఓ రోజు పొద్దున్నే విజయవాడలో బాగా గుర్తు, కృష్ణలంక ఏరియా ఉంది, నడిచి వస్తున్నా చిన్న బ్రిడ్జి మీద నుంచి ఫోన్ చేశారు, గురుగారు డౌట్ అమ్మ అక్కడ నోరు మూసుకుంటే బాగుంటుంది, లేకపోతే వాయముడు ఎలాగైనా పర్వాలేదు అంటే నేను లేకపోతే మీ మైక్ ఇచ్చామంటే ఇచ్చేస్తాను, కానీ నోరు మూసుకోండి ప్లీజ్. గురుగారు డౌట్ అన్నాడు. ఏంటో డౌట్ అన్నాడు. శ్రీకృష్ణ గారు కాపులే కదా అన్నాడు. నేను కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని, తిరుమల వెంకటేశ్వర స్వామి తింటే కానీ తినేవాడు కాదు, స్వామివారి బోళ్ళని మాన్యాలు బంగారాలు కిరీటాలు చేయించి బోళ్ళని సేవ చేసి ఎప్పుడెప్పుడు విజయం వచ్చినా మెట్లెక్కి కొండకెక్కి స్వామిని మొక్కినవాడు, అంత గొప్ప వైష్ణవ భక్తుడు, భక్తాగ్రేసరుడు. స్వామివారు తింటేనే ఈయన తినేవాడు. కొండ మీద నైవేద్యం గంట అయ్యాక ఆ గంట శబ్దం కింద ఈయన చంద్రగిరిలో వినపడాలని చెప్పి పైనుంచి కింద దాకా గంట మండపాలు కట్టుకుని గంట శబ్దం విన్నాకనే తినేవాడు. ఇంత భక్తులు పట్టుకుని గురువుగారు శ్రీకృష్ణ కాపులేనా అంటే నేను చెప్పా, ఆయన కాపు కాదు తోపు కదా. ఆయన పరిపాలన చేసినప్పుడు ఇప్పుడుండే పరిపాలన రాజుల్లాగా, అంటే సీఎం సమాలే ఫలానా కులానికి ఒక భవనం కట్టించి అలా జనాన్ని విడగొట్టలేదు. సమాజం అంతా కలిసి చూశారు. గుడి కులానికి సంబంధించిందా, అందరికి సంబంధించిందా? అందరికి సంబంధించింది. మా ఊళ్ళో రావాలని ఎవరు గుడి కట్టలే. పేర్లు అలా వచ్చినప్పటికీ కూడా ఇది వడ్డీ రామాలయం, ఇది రెడ్ల రామాలయం, ఇది కాపుల రామాలయం, ఇది బ్రాహ్మణ రామాలయం అంటే ఇక్కడ ఎవరు రాకూడదే ఇది అది ఏముండదు. ఎవరైనా ఏ గుడికైనా వెళ్ళచ్చు. అల్లూరి సీతారామరాజు రాజులు అంటే ఇప్పుడు స్వతంత్రం వచ్చిన రాజుల కోసం చేసారా, అందరి కోసమా? అందరి కోసం కదా. పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేశారు, కౌంటర్ కోసమా, మొత్తం ఆంధ్ర రాష్ట్రం కోసమా?
ఆంధ్ర
బాలరాజు బాలరాజు ఏదైనా నేను ఒక్కరు ఎంత చదువులు చదివి అంత గొప్ప వాళ్ళు అంటుని వాళ్ళకు ఒక క్యాస్ట్ అంటించేసి ఇప్పుడు వేమ పద్యాలు రాశారు ఎవరు? అలవేమారెడ్డి. అంటే రెడ్ల కోసం రాశాడు ఆయన. గడ్డి రెడ్లు ఒకరికి పెట్టారు, అందరికి పెట్టారు గడ్డి హోల్సేల్ కదా గడ్డి. ఆ వేమారెడ్డి పెట్టిన గడ్డి హోల్సేల్ అందరం కదా. ఉప్పు కప్పు రంగు ఎవరికి వచ్చు? నా పిల్లలు చెప్పాలి, చెప్పండి పిల్లకాయలు పట్టుకుంటా ఏదో చెప్పండి ఒకరు చెప్పండి. పురుష్ అనాలి, రే పురుష్ అని అయిపోవాలి. చిన్నప్పుడు మేము అలా అట్లే చేసేది స్కూల్లో. ఓకే, చాలా గొప్ప గొప్ప వాళ్ళు పుట్టారు కానీ నేల మీద. మనం వాళ్ళందరికీ వారసులు, వాళ్ళ గురించి తెలియాలి. అందుకని పద్దాక పొద్దున్న లేస్తే నీ బొంద నువ్వు వాళ్ళంటే తెగిపోయావా, నువ్వు తెగిపోయావు. యానిమల్ మూవీ ఎవరు చూశాడు చేత? యానిమల్ మూవీ ఏంటి ఒక్క చేయి అవ్వలేదు.
ఏమని
ఏ రవి తిప్పు, పిల్లకాయలు ఎవరు చూడలేదా? ఇదిగో నిన్న యానిమల్ మూవీ మీద నేను మాట్లాడితే దాని మీద కోచొక్క అని ఒక అబ్బాయి ఉన్నాడు, అతను మాట్లాడాడు. ఎవరో పిల్లకాయలు నాకు ఆ లింక్ పెట్టి గురించి మీ గురించి ఎవరో మాట్లాడారు అని పెట్టారు. నేను చూస్తున్నాను కదా, మీరు నమ్మండి, పలమనేరు నుంచి వస్తున్నా, 17,000 మంది ఉన్నారు. శివుడి ఊరి పేరు శివాలయంలో దిగా 24,000, భోజనాలు కూర్చున్నా 36,000, తిరిగి పైకి వెళ్ళా 58,000.
లైక్
మరి మధ్యాహ్నం కాస్త పడుకుని లేచా, 1,14,000. ఇవాళ పొద్దున్న చూసా 2 లక్షలు దాటిపోయింది, బయట 3 కూడా అయింది. నేను ఆ సినిమా చూడలే, కానీ ఏదో ఇంటర్వ్యూకి వెళ్తే బయటకు వచ్చాక మళ్ళీ పిలిచి గురించి గురించి చిన్న బయట అన్నారు. సరే, నేను విన్న దాన్ని బట్టి చెప్పాను. చెబితే దాని మీద ఈ పోచొక్క అనే అబ్బాయి కామెడీ చేశాడు. నేను మాట్లాడినాను, Radha Manohar Das గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన ఎలా మాట్లాడాడు. నేను మాట్లాడింది 3,000 మంది చూసింటారేమో, వీడితో 3 లక్షల మంది చూసారు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ యానిమల్ మూవీలో వాడు తుపాకీ, అది లారీ అంత తుపాకీ ఉంటుంది కదా, రమేష్ చూశాడు అట్లా, లారీ అంత తుపాకీ ఇంత ఉంది అది, వాడు దాన్ని కాల్చేస్తాడు, అందరిని చంపేస్తాడు, ఏదో గొడ్డలతో నరికేస్తాడు. అయితే ఏంటి ఇక్కడ ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలి? సినిమా మొత్తంలో కొన్ని వందల మందిని చంపేస్తాడు. దేనికి? ఆ నాన్న మీద ప్రేమతో. పుట్టిదే నాన్న మీద ప్రేమ మీద వంక, ఈ హింసను పెంచడం, దాన్ని 1000 కోట్లు 1000 కోట్లు సంపాదించడం. ఇందాక అన్నపూర్ణి చెప్పాను కదా, కాంట్రవర్సీ చేసేస్తే అది బాగా బాగా ఫేమస్ అయిపోయింది. ఫేమస్ అయిపోతే డబ్బులు వచ్చింది. ఆడెవడో యూట్యూబ్లో నాయుడు గారి అమ్మాయి నవాబు గారి అబ్బాయి అని టైటిల్ పెట్టాడు. మన వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఎలా టైటిల్ ఆయనకి పెట్టవచ్చేది, మాకు వచ్చు, తిప్పి పెట్టండి. అదే ఎలా నవాబు గారు అమ్మాయి నాయుడు గారు అబ్బాయి, ఎలా ఉంది దెబ్బ అలుసు కదా, అంతే దెబ్బ ఆపేసాడు. కాదు ప్రతి ఓడు మన మీద ఎందుకు పడతారు? మనం రియాక్ట్ అవ్వం, మనం రెస్పాండ్ అవ్వం. మన దేవుణ్ణి వాడు అవమానిస్తుంటే ఆ మధ్య అంటే ఒక 5-6 ఏళ్ల క్రితం దేనికైనా రెడీ ఏదో సినిమా, అందులో ఒక బ్రాహ్మడు హలాల్ మాంసం తిన్నట్టు. హలాల్ అంటే తెలుసా? ఉమ్మేసేది. ఎవరైనా మీ అమ్మ పెట్టిన అన్నంలో మీరు ఉమ్మేసి తింటారా? కానీ వాళ్ళెవరు ఉమ్మేస్తే మనం తినడం ఏంటి? బుర్ర ఉండాలి నాన్న, ఆలోచించింది నాన్న. మనకేం కరువు చేశాడు దేవుడు చెప్పండి? ఇన్ని దేవాలయాలు ఇచ్చారు మన పూర్వీకులు. రామాయణ, భగవద్గీత, భాగవతం, భారతం, ఉపనిషత్తులు గ్రంథాలు ఇచ్చారు. ఎంతమంది పుట్టారు ఇక్కడ? శంకరాచార్య వారు, రామానుజాచార్య వారు, మధ్వాచార్య వారు, అన్నమాచార్య వారు, నారాయణ తీర్థులు, రామదాసు, కనకదాసు, సూరదాసు, రవిదాస్, కబీర్దాస్, తులసీదాసు, కనకదాసు, ఎందరెందరూ పుట్టారు నాన్న. ఏమండి?